యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాము. ఆయనను గురించి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని, ఈ దినం మీరు చేసే పనుల్లో, మీరు చేసే ఆలోచనల్లో దైవ సాన్నిధ్యం ఉండాలని. ఇది మంచిదనం అండి. ఈరోజు ఎలా జరుగుతుందని టెన్షన్ పడ్డాను, ఈరోజు చక్కగా జరిగింది దేవుని కృపను బట్టి. ఈ దినం నేను జయకరంగా ముగించడానికి ప్రభువు నాకు సహాయం చేశాడని మీరు సాక్ష్యం చెప్పే విధంగా it's a good day లాగా, బెస్ట్ డే లాగా ఉండాలని, ప్రతి డే గుడ్ డే బెస్ట్ లాగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో ఉత్సహించి సంతోషించడం అన్నట్టుగా ప్రతి దినము, దినములైనా, మాసములైనా, వారములైనా, సంవత్సరములైనా యెహోవా దేవుడు ఏర్పాటు చేసేవే. అంటే మనకు ఒక ఆయుష్ను పొడిగించాడు, మరో రోజు, మరో వారం, మరో నెల, మరో సంవత్సరం అన్నట్టుగా. దేవుని స్తోత్రం. భూమి మీద అల్పాయుష్ అనుకుంటాం, కానీ ఈ జీవితం కొన్నిసార్లు మొరాయించినట్లుగా ముందుకు సాగడం కష్టం అన్నట్టుగా అనిపిస్తుంటుంది. మేము చాలా జీవించామే, చాలా బతికామే అని అనుకుంటూ ఉంటాం. కానీ టోటల్గా మన జీవితం గురించి ఆలోచిస్తే షార్ట్ లైఫ్, అల్పకాలం, కొద్ది కాలం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. పదమూడో తేదీ అనగా ఇంకొక ఐదు రోజుల తర్వాత టౌన్ హాల్లో ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss that revival meeting. ఆ ప్రతి నెల జరిపే మీటింగే కదా అని భావించొద్దు. ఏ నెల కూడా మిస్ కాకుండా మీరు వచ్చినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్న వాక్యాలు రెండు వాక్య సందేశాలు ఉంటాయి, ఏదో డిఫరెన్స్ మీరు ఫీల్ కాగలరు. ఒక భిన్నమైన ధోరణిలో వాక్యాన్ని బోధిస్తూ, సాధారణమైన వ్యాఖ్యానాలు కాకుండా ఆత్మ సంబంధమైన వ్యాఖ్యానాలు ఇస్తూ, సాంప్రదాయకమైన వ్యాఖ్యానాలకి స్వస్తి చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు, సత్యస్వరూపి అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించిన నడిపింపును బట్టి వ్యాఖ్యానాలు ఇస్తూ సాగుతున్నాం. కనుక ఈ నెలలో పాస్టర్ మోజస్ గారు, పాస్టర్ why Moses గారు, వైఎస్ఆర్ నగర్ వారు వాక్య పరిచయం చేస్తారు. నేను తర్వాత వాక్య పరిచయం చేస్తాను. తొమ్మిదిన్నర కల్లా ఈ కూటికను మనం ముగించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇతర మీటింగ్స్ లాగా మీరు మేము ఎనిమిది గంటలకు వెళ్తాంలేండి అని మీరు అనుకున్నట్లయితే మీరు సాంగ్స్ అండ్ వర్షిప్ మిస్ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి పాటలు మిస్ చేసుకోవద్దు, ఆరాధన మిస్ చేసుకోవద్దు, మొదటి సందేశం మిస్ చేసుకోవద్దు. కలుసుకుందాం లాస్ట్ సందేశం బ్రదర్ వాక్యం చెప్తాడు కదా పాస్టర్ గారు అని అనుకోకుండా మీరు ముందుగా రావాల్సిన సిక్స్ థర్టీకే అక్కడ ఉండాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్న కొన్ని విషయాలు ఆలోచించాం. యేసును కనబరిచాడు, యేసును దేవుడు చూపించాడు. ఎవరికి? ఒక రాజు తన భార్యను చూపించాలనుకున్నాడు. తన భార్య అందగత్తె అని, తన భార్య యొక్క వర్ణం, లేకపోతే తన భార్యను గురించినటువంటి ఆమె నడక, ఆమె మాటలు, వీటన్ని చూపించాలని ప్రయత్నం చేశాడు. ఆమె దాన్ని తిరస్కరించింది, ఆమె పదవి పోగొట్టుకుంది. తర్వాత వేరొక రాణి వచ్చింది, అది వేరే విషయం. నీ రాజు నీ సౌందర్యాన్ని కోరాడు. ఆ రాజు నిన్ను జనముల ముందు నిలబెడతాడు. ఇదిగో నా భార్య అని, నా గొర్రె పిల్ల అని, లేకపోతే నా భాగస్వామి అన్నట్టుగా, నా వధువు అన్నట్టుగా ఇంట్రడ్యూస్ చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసును ఎలా చూపించాడు, ఎలా చూపించవచ్చు? యేసును చూపించడం అనే దాని గురించి అర్థం చేసుకోవడానికి నాలుగు విషయాలు నేను మీకు చెప్పాను. ఏదైనా సందర్భంలో మనసులో దాచుకున్న విషయాన్ని ఎవరో ఒకరికి చాలా రోజులు చెప్పలేదని చెప్దాం అనుకుంటున్నాను, కుదరలేదు, ఈరోజు చెప్తాను మీకు అని వాళ్ళకి విషయం చెప్తాం. ఏదైనా ఒక మెసేజ్ చూపించవచ్చు, ఏదైనా ఒక ఫోటో చూపించవచ్చు. కనబరచడం అంటే కళ్ళ ముందు పరచడం అని అర్థం, కనులు ఎదుట నిలపడం అని అర్థం. యేసును కనపరిచాడు.
యేసును ఘనపరిచాడు, కనపరిచాడు. కనపరచడం ద్వారా ఆయన ఘనపరిచాడు. త్రిత్వంలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు, ఒకటి తండ్రి అయిన దేవుడు కుమారుడు గురించి చెప్పాడు, కుమారుడైనటువంటి దేవుడు తండ్రి గురించి మాట్లాడాడు, పరిశుద్ధాత్మ దేవుడు యేసును మహిమపరుస్తున్నాడు. యేసు ప్రభువు కూడా చెప్పాడు, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అండి, పరిశుద్ధాత్మతో నాకు సంబంధాలు లేవండి, మేము మాట్లాడుకోవడం లేదండి, మా మధ్యలో కనెక్షన్ లేదండి అని కాకుండా పరిశుద్ధాత్మను గురించి ఆయన మాట్లాడాడు. అనగా ఇలా త్రిత్వంలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, ప్లస్ వాళ్ళ గురించి వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు. తండ్రి గురించి కుమారుడు, కుమారుడి గురించి పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ కుమారుడి గురించి, కుమారుడు తండ్రి గురించి, ఇలా చెప్పుకుంటూ వెళ్తున్న సందర్భాలు మనం చూడగలం. దేవుని స్తోత్రం. ఒకటి, స్వజనులైనటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు దేశపు ప్రజలైనటువంటి వారి మధ్యలోకి పంపించడం ద్వారా కనపరిచాడు. పంపించకుండా ఉంటే, శరీరాకారముతో పంపించకుండా ఉంటే, నరావతారిగా పంపించకుండా ఉంటే చూపించే అవకాశం లేదు కదా. పెళ్లి చూపులకి వెళ్ళి అమ్మాయినో అబ్బాయినో వాళ్ళు చూసుకున్నారు. ఈ పెళ్లిలోపు చూసుకోవాలి అని అనుకున్నప్పుడు పెళ్లి కన్ఫర్మ్ అయింది అనుకున్నాం. ఇక వాళ్ళకున్న ఆధారం ఫోటో. ఆ ఫోటో చూసుకుంటారు. అదో చూసారా ఈ అమ్మాయి ఎలా ఉంది, చూసారా ఈ అబ్బాయి ఎలా ఉన్నాడని. యేసును కనపరచడంలో ఉద్దేశం యేసును ఆరాధిస్తారని, యేసును కనపరుస్తారని, యేసును మహిమపరుస్తారని. కుమారుని ఎందుకు పంపించాడు అంటే ఆ ద్రాక్ష తోట యజమానుడు నా కుమారుని సన్మానించదరేమో అనుకొని సన్మానించలేదు కదా, సంహరించారు వాళ్ళు. ఎంతోమంది పని వాళ్ళని కొట్టి ఇబ్బంది పెట్టారు. ద్రాక్ష తోటకు పంపినటువంటి ఆ పనివారిలో కొట్టబడినటువంటి ఒక పనివాడు, మార్చి ఇరవై నాలుగో తేదీ కొట్టబడినటువంటి పనివాడు ప్రవీణ్ పగడాల గారు. కొట్టబడుతున్న పనివాడు, కుమారుడే కొట్టబడ్డాడు, సంహరించబడ్డాడు. ఇక దాసులు అవమానపరచబడ్డంలో కొట్టబడ్డంలో ఆశ్చర్యమే ఉంది. కొట్టబడిన దాసుడు, నేలను ఒరిగినటువంటి గోధుమ గింజ, గాయపరచబడాలని తన్నబడుతున్నటువంటి మునికోల, లేత మొక్కలాగా, ఎండిన భూమిలో మొలిచిన మొక్కలాగా, బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఉన్నటువంటి గొర్రెలాగా, గొర్రె పిల్లలాగా. ఇలా వేరు వేరు పోలికలు చెప్పబడ్డాయి, మనం వాటిలోకి వెళ్ళలేదు. ఒకటి స్వకీయుల యొద్దకు పంపించడం ద్వారా వాళ్ళని ముందు ప్రదర్శింపజేశాడు. స్తోత్రం. రెండోది సంచరింపజేయడం ద్వారా. ఆయన ఒక చోట ఆశ్రమం కట్టుకొని పన్నెండు మంది శిష్యులతో అక్కడే ఉంటూ ఇంకెవరైనా వచ్చిన వాళ్ళని ఆశ్రమానికి రండి అని పిలుచుకుంటూ కాదు. ఆయనకు ఆశ్రమం లేదు, ఆయనకు ఆఫీస్ లేదు, ఆయనకి చర్చ్ లేదు, ఆయనకి ఇవేమీ లేవు. ఆయనే ప్రజల దగ్గరికి వెళ్ళాడు. ప్రజలే దేవాలయమని ఎన్టీ రామారావు గారు అన్నారు. ప్రజలు దేవాలయమా కాదా మనకి వీటిలోకి వెళ్ళలేదండి. ప్రజలు దేవుళ్ళని, ఓటర్ దేవుళ్ళని ఇలా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అవి ఎంతవరకు కరెక్ట్ అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకు దేవుడే దేవాలయము, మన దేహమే దేవుని ఆలయము. ఆయన ఒక చోట ఉంచకుండా ఆయన్ని సంచరింపజేశాడు. దేశం యొక్క నలుమూలలా ఆయన సంచరించాడు. ఆయన దేశంలో తిరుగుతుండగానే పక్క దేశంలో ఆయన కీర్తి వ్యాపించింది ఆయన్ని సంచరింపజేయడం ద్వారా. మూడోది సాక్ష్యం ఇవ్వడం ద్వారా. ఏం సాక్ష్యం ఇచ్చాడు? దేవుని యొక్క సాక్ష్యం. ఎవరి గురించి? దేవుని సాక్ష్యం అబద్ధం కాదు, మనుషుల సాక్ష్యాలు అబద్ధం కావచ్చు. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, చంపబడ్డారు. కానీ ఆయన చంపబడలేదు. ఆయనే స్వయంగా మద్యం సేవించి బండి డ్రైవ్ చేయలేక తానే పడిపోయాడు, చనిపోయాడని నిరూపించాలని, అబద్ధాన్ని నిజం చేయాలని మన వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మమ్మీని తిమ్మి చేయడం, తిమ్మిని బమ్మి చేయడం అంటే ఇదే. మసిపూసి మారేడికాయని చేసినట్టుగా. అనగా ఈ రోజుల్లో అబద్ధాలు నిజాలైపోతున్నాయి, నిజాలు అబద్ధాలు అయిపోతున్నాయి. నిజాలు ఎవరు నమ్మడం లేదు, అబద్ధాలే నమ్ముతున్నారు. దానికి టెక్నాలజీని ఉపయోగించి, ఏఐని ఉపయోగించి, స్తోత్రం, అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి. నేను ఎందుకు చెప్తున్నానంటే, తన కుమారుని గురించి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. మన గురించి ఒకరోజు సాక్ష్యం ఇస్తాడండి. బడా నమ్మకమైన మంచి దాసుడా, బా very well well done my dear beloved servant. పాస్టర్ని పిలవలేదునో, బ్రదర్ని పిలవలేదునో మనం ఈ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఒకరోజు అందరినీ అదే పిలుపు పిలిచినప్పుడు దేవుని స్తోత్రం, ఎంత సంతోషంగా ఉంటుంది. సాక్ష్యం ఇచ్చాడు. ఆత్మదేవుడు, పరిశుద్ధాత్మదేవుడు మన ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు. మన ఐడెంటిటీని గురించి, మన అస్తిత్వం, వీడు లేకపోతే ఈమె, ఈ అమ్మాయి, ఈ అబ్బాయి దేవుని కుమారుడే.
స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు సాక్ష్యం ఇవ్వడం ద్వారా, ఒక అబద్ధ సాక్ష్యాన్ని సృష్టించడం ద్వారానే కాదు. అబద్ధ సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. కాకపోతే అబద్ధ సాక్ష్యాలు సృష్టించడంలో చిన్న మిస్టేక్ ఏంటంటే, ఒక సాక్ష్యానికి మరో సాక్ష్యానికి పొంతన ఉండదు. సత్యము ఒక సత్యంతో మరో సత్యంతో ఏకీభవిస్తుంది. అబద్ధ సాక్ష్యము నిజ అబద్ధము మరొక అబద్ధంతో అతుక్కునే అవకాశం లేదు. అందుకని ఎక్కడో ఉన్నట్టు కోదాడ నుంచి పదిన్నరకు బయలుదేరిన వ్యక్తి రాజమండ్రికి పదకొండున్నరకి ఎలా రాగలుగుతారు ఒక గంటకి? ఎన్ని లొసుగులు ఉన్నాయో. ఎంత సీనియర్గా సీనియర్ కిల్లర్ అయినప్పటికీ, సీరియల్ కిల్లర్ అయినప్పటికీ ఎక్కడో చోట మిస్టేక్ జరుగుతుంది వాడికి. వాళ్ళు ఒక సీన్ క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళు లేని వాటిని సృష్టిస్తున్నారు, లేని వార్తలను పుట్టిస్తున్నారు, బురద జల్లుతున్నారు. కానీ వాళ్ళ చేతులకు బురద అంటుతున్న సంగతి వాళ్ళు మర్చిపోతున్నారు. సరే, దేవుని స్తోత్రం. నాలుగోది సత్యాన్ని తెలపడం ద్వారా. కడవరి కాలమందు అనగా అంత్యదినమందు, కడవరి గడియందు, అంత్యదినముల యందు బయలుపరచబడబోటు రక్షణ, the salvation which is going to be revealed. రక్షణ, రక్షకుడా? రక్షణే, రక్షకుని ద్వారా కలిగే రక్షణ అంటే దాని అర్థం ఏంటి? ఉదాహరణ, దేవాలయంలో ప్రవేశించినటువంటి, దేవాలయంలోకి వెళ్ళినట్టు మరియా, యోసేపు, యేసుప్రభు, లేదా ఆ దంపతులు యేసుప్రభు. యేసుప్రభు ఎనిమిది రోజుల వయసులో దేవాలయంలోకి తీసుకొని పోయారు. అప్పుడు ఆ ఎనిమిది రోజుల శిశువును చేతిలో తీసుకొని, నీ రక్షణను నేను కనులారా చూచి తిని అని చెప్పాడు సుమెయోను. నీ రక్షకుడిని నేను కనులారా చూశానని కాదు, రక్షకుడే రక్షణ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నా అంటే, కడవరి కాలములో క్రీస్తు ద్వారా రక్షణ బయలుపరచబడింది. దేవుని యొక్క రక్షణ బయలుపరచబడింది. Christ is the salvation of God. దేవుడు క్రీస్తు ద్వారా రక్షిస్తాడు. ఆయన ద్వారా వచ్చు వారిని ఆయన రక్షించుటకు శక్తిమంతుడు. ఆయన ద్వారా వచ్చు వారి నిమిత్తం విజ్ఞాపన చేయడానికి ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నాలుగు విషయాలు స్వకీయుల యొద్దకు పంపబడడం ద్వారా, సంచరింపచేయడం ద్వారా, సాక్ష్యం ఇవ్వడం ద్వారా, సత్యాన్ని తెలియజేయడం ద్వారా, లేకపోతే ఇన్ఫార్మ్ చేయడం ద్వారా, దాని ద్వారా మీకు కనబరిచాడు. ఇది మీకు తెలుసండి, మీకు తెలియని విషయం కాదు. మీకు తెలిసిన విషయం నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, రిమైండ్ చేస్తున్నాను అన్నట్టుగా పేతురు గారు మాట్లాడారు. దేవుని స్తోత్రం. అలాగా యేసును కనబరిచే వాళ్ళంగా, యేసును కనుగొనే వాళ్ళుగా, యేసును కనులారా చూచే వాళ్ళుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయాలని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రండి, ఈ సమయంలో మనకు సమయం కొద్దిగా ఉంది. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, Book of Acts second chapter verse twenty five.
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వన ఉన్నాడు కనుక నేను కదల్చబడను.
ఇక్కడ రాయబడింది, మరణము యేసు ప్రభువును బంధించి ఉంచడం అసాధ్యం కనుక దేవుడు మరణ వేదన తొలగించి ఆయన్ను లేపెను. ఆయనను గూర్చి అనగా లేపబడినటువంటి ఆయనను గురించి, లేపిన ఆయనను గురించి కాదు, దేవుణ్ణి గురించి కాదు, కానీ దేవుని కుమారుడైన క్రీస్తుని గురించి చెప్పాడు. ఏం చెప్పాడు? ఇరవై ఐదులో చెప్పాడు, ఇరవై ఆరులో చెప్పాడు, ఇరవై ఏడులో చెప్పాడు, ఇరవై ఎనిమిదిలో చెప్పాడు, నాలుగు వచనాల్లో చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన గురించి? దీన్ని మనం ఆలోచించబోతున్నాం. స్తోత్రం. ఇలా చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఇది పదహారవ కీర్తనలోని మాటలు. అనగా పేతురు గారికి పదహారవ కీర్తన మొత్తం వచ్చని కాదు దాని అర్థం. పేతురు గారు సండే స్కూల్లోనే పదహారవ కీర్తన చదివాడని కాదు, నేర్చుకున్నాడని కాదు దాని అర్థం. పరిశుద్ధాత్మ దేవుడు యోవేలు యొక్క ప్రవచనం ఎలా గుర్తు చేశాడో, దావీదు యొక్క రసిక కావ్యం అని చెప్పబడినట్టు పదహారవ కీర్తనలోంచి కూడా ఆయన గుర్తు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఆలోచిస్తున్నాం, ఏ ఆయన సాక్ష్యం ఇచ్చాడు, దావీదు ఆయన గురించి ఇట్లా నేను, లేకపోతే ఆయన గురించి దావీదు ఇట్లా నేను, నేను ఎల్లప్పుడూ అంటే దావీదు అను నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూస్తాని కాదు. ఆ ప్రభువు ఆయన ప్రభువు యొద్ద, ఆ ప్రభువు తన తండ్రి అయినటువంటి దేవుని ఎదుట అని చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసును గురించిన సాక్ష్యం, యేసును కనబరచడం అనే దాని గురించి నిన్న మాట్లాడుకున్నాం. యేసును గురించిన సాక్ష్యం ఎవరిచ్చారు? యేసును చూడని వాడు, యేసు కన్నా ముందున్నవాడు, యేసుకు తండ్రి అని ఎంచబడినవాడు. అదేంటండి ఇది అని మీరు అడగవచ్చు. అవును, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అంటే దాని అర్థం ఈ ముగ్గురిది మాత్రమే స్టోరీ, ఇక మిగతా స్టోరీల యొక్క ప్రస్తావన అవసరం లేదు అని కాదు. అబ్రహాముతో స్టార్ట్ చేశాడు కొత్త నిబంధన మత్తయి గారు. అంటే ఈ ఆదాము ఈ స్టోరీ అంతా అబద్ధమని కాదు. ఆది కాండం పదకొండు నుంచే వాస్తవం, మిగతావన్నీ పది అంతా ఒకటిదేనండి అని అనుకోవడానికి వీలు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, యేసును గురించి ఏమని సాక్ష్యం ఇచ్చాడు? యేసును గురించి మనం ఏం సాక్ష్యం ఇస్తాం? ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యోహాను గారు సాక్ష్యం ఇచ్చాడు. అంటే యేసును అలా చూపించాడు, చిత్రీకరించాడు. యేసును గురించి నువ్వేం చెప్పగలవు అన్ని జనుల మధ్యన? యేసు ప్రభు నా దేవుడండి, నా ప్రభు అండి, నా రక్షకుడండి, నా విమోచకుడండి, నా స్నేహితుడండి, నా వైద్యుడండి అని రకరకాలుగా యేసుని గురించి చెప్పచ్చు. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు అయితే యేసును గురించిన ప్రత్యక్షతలు మనకు వస్తాయి. దేవుని స్తోత్రం. యేసును గురించి పేతురు చెప్పిన సాక్ష్యం కాదు, యేసును గురించి దావీదు చెప్పిన సాక్ష్యం. యేసును గురించి యోవేలు చెప్పాడని కాదు, యోవేలు ఆత్మను గురించి చెప్పాడు, పరిశుద్ధ ఆత్మను గురించి. కానీ ఇక్కడ ఆయన యేసును గురించి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. సాక్ష్యం కావాలి. సాక్ష్యం కావాలని నాకు నేను నేను చాలా మంచివాడినండి, నేను ప్రార్థనా పరునండి, నేను భక్తి పరునండి అని చెప్పుకోవడం అర్థం లేదు. సాక్ష్యం అనగా కనిన వినిన సంగతుల గురించి చెప్పడమే. అలాగే నీ గురించి నువ్వు చెప్పుకుంటున్నప్పుడు నీ కుటుంబ సభ్యులు విసుక్కుంటారు, ఏంటిది ఊరికే సాక్ష్యం అని. ఏమని సాక్ష్యం ఇచ్చాడు? ఒకటి, యేసు ప్రభు యొక్క దర్శనముల గురించి సాక్ష్యం ఇచ్చాడు. మనము చదువుకోలేదు కాబట్టి నేను చదువుతున్నా, త్వరగా చదివేసి ఆ బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాల నుంచి రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం నేను చదువుతున్నాను. స్తోత్రం. This is the very thing David prophesied about him. దావీదు యేసును గురించి చెప్పినటువంటి ప్రవచనము లేదా ప్రవచనములు. యేసును గూర్చి ఏం చెప్పాడు? ఎవరు? యేసును గురించి తండ్రి అయిన దేవుడు చెప్పాడండి, ఓకే. ఇప్పుడు యేసును గురించి దావీదు చెప్పింది ఎందుకు తెస్తున్నాం మనం? దావీదు ఎవరు? దావీదు రాజు కాదా? అంటే ఒక పెద్ద వ్యక్తి, ఒక అధికారి, ఒక రాజు యొక్క సాక్ష్యం చెల్లుబాటు అవుద్ది. దావీదు ఎవరు? ఆ కింద వచనాల్లో లేకపోతే ముందు వచనాల్లో మనం గమనిస్తే దావీదు ప్రవక్త అయి ఉండెను. అతడు ప్రవక్త అయి ఉన్నాడు కాబట్టి ప్రవక్త యొక్క సాక్ష్యం అబద్ధం కాదు, రాజు యొక్క సాక్ష్యం అబద్ధం కాదు. ఆయన కలిగిన అనుభవాన్ని బట్టి, ఆయనతో ఉన్న అనుబంధాన్ని బట్టి దావీదు ప్రభువుని గురించి చెప్పాడు. ఒకటి ఏమని చెప్పాడు? ఇరవై ఐదో వచనం, స్తోత్రం. నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. చూస్తున్నా, నేను ఒక ఫోటో పెట్టుకొని చూస్తున్నానే కాదు, నేను ఆయన చూస్తున్నాను, ఆత్మలో చూస్తున్నాను. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. అప్పుడు ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. ఇప్పుడు దావీదు కుమారుడు అనబడిన క్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఒకటి, ఆయన యొక్క దర్శనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చాడు. యేసు ఏం చూస్తున్నాడు? యేసు ఏం చూస్తున్నాడు? అక్కడ రాయబడింది, నేను అంటున్నప్పుడు తనను గురించి కాదు, యేసును ఉద్దేశించి దావీదు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు. నేను ఎల్లప్పుడూ నా ప్రభువును నేను చూచుచుంటిని. యేసును గురించిన సాక్ష్యమే. ఏమని? ఆయన పొందిన దర్శనము, కనుల ముందు అదే దర్శనము. నా కనులారా నేను ప్రభువును చూస్తున్నాను, నా కనుల ఎదుట నేను ఆయన ఉంచుకొని ఉన్నాను. ఎందుకు ఉంచుకుంటున్నాడు? చూడడానికి. ఇంట్లో మనం చచ్చిపోయినటువంటి మన పితరుల యొక్క ఫోటోలు పెట్టుకుంటాం. దేనికి? అప్పుడప్పుడు చూసుకొని మా తాత అండి, పలానోళ్ళండి అని గుర్తు చేసుకోవడానికి. కానీ ఇది అప్పుడప్పుడు జరిగింది కాదు. నేను ఎల్లప్పుడూ ఆయన నేను చూస్తూ ఉన్నాను, ఆయన దర్శనం. రెండో విషయం, రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
కావున నా హృదయం ఉల్లసించును, నా నాలుక ఆనందించును, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండెను.
చాలే. నా హృదయం ఏముందంట? దిగులుతో విచారంతో కుంగిపోయి. ఇప్పుడు ఏమైంది? నా నాలుక ఆనందించను. నా నాలుక ఆనందించనంటే ఏమని అర్థం? నాలుక ఆనందించిందని ఎలా అర్థమైంది? ఒక పాట ద్వారా. నీవు నా నోట కొత్త కీర్తన ఉంచి ఉన్నావు. మూగోడుగా ఉన్నావు, నాలుక ఆనందించింది, నాలుక పాడింది. ప్రతి నాలుక పాడాలి, ప్రతి మోకాలు వంగాలి. స్తోత్రం. అక్కడ రాయబడిన మాటలు, నా నాలుక ఆనందించను మరియు నా శరీరం కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నది. రెండో విషయం ఆయన యొక్క ఆనందం, the joy of the Messiah. First మొట్టమొదటి విషయం the vision of the Messiah. రెండోది the joy of the Messiah. ఆ గడియలో యేసు ఆనందించను, బహుగా ఆనందించను రాయబడి. ఆయన యొక్క ఆనందం. ఆయనకే ఆనందం లేకపోతే మనకేం ఆనందం ఇస్తాడు? నా శాంతిని లేదా నా సమాధానం మీకు అనుగ్రహించి వెళ్తున్నానని చెప్పి. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు.
ఆత్మస్వరూపి అయినటి దేవుడు యేసు ప్రభు నరావతారిగా రావడానికి ముందున్నటువంటి వ్యక్తి ఆయన చెప్తున్న మాట, నీవు నా ఆత్మను విడిచిపెట్టవు. ఎక్కడ? పాతాళంలో. అనగా ఆయన ఆత్మలను పాతాళంలో విడిచిపెట్టగలడు. ప్రార్థన, ప్రభువా నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టొద్దు అని ప్రార్థన చేయడం లేదు. నాకు తెలుసు, నాకు అర్థమైన విషయం, you will never abandon me abandon me to the hell.
అనగా నరకానికో పాతాళానికో నువ్వు నన్ను విడిచిపెట్టవు. తర్వాత రాయబడింది, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టవు. పరిశుద్ధుడైన దేవుని యొక్క పరిశుద్ధుడైనటువంటి భక్తుడు. స్తోత్రం. ఇక్కడ రాయబడింది, నీ పరిశుద్ధుడు అంటే ఎవరు? నువ్వు నీ పరిశుద్ధులందరినీ అని కాదు, నీ పరిశుద్ధుడు మరణించినప్పటికీ కూడా అతని శరీరం సమాధిలో ఉన్నప్పటికీ అది శరీరం కుళ్ళిపోదు. ఎందుకు కుళ్ళిపోలేదు? మూడు రోజులు కాబట్టి కుళ్ళిపోలేదు. నీ కాదు, మూడు రోజులు ఎందుకంటే ఒక రోజు దాటిన శవం నుంచి వాసన వస్తుంది. ఐసులో ఆ ఫ్రీజర్ బాక్స్లో పెట్టాం కాబట్టి తెలియడం లేదు, అయినప్పటికీ ఏదో ఒక వాసన. స్తోత్రం. మరణపు వాసన, జీవపు వాసన కాదు. దేవుని స్తోత్రం. ఆయన యొక్క మరణం గురించి చెప్పాడు, the death of Messiah. చనిపోయాడు, చావుకు అనుమతించాడు, చావుకు సమ్మతించాడు, కానీ పాతాళంలో విడిచిపెట్టనీయకుండా కుళ్ళిపోనీయకుండా చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
నా జీవమార్గం నాకు జీవమార్గము తెలిపితివి, నీ దర్శనం నన్ను అనుగ్రహించి నన్ను ఉల్లాసంతో నింపెదవు.
చాలండి. నువ్వు నాకేమి ఏం చేశావు? నువ్వు నాకేమిచ్చావు? నా ఆస్తిలో వాటా ఇవ్వు అని కుమారుడు, తప్పిపోయిన కుమారుడు అడిగినట్టుగా అడగలేదు ఈయన. నువ్వు నాకు తెలిపావు. ఏం తెలిపావు నువ్వు నాకు? స్తోత్రం. నాకు the way of life, ఎలా జీవించాలి, నిత్య జీవానికి పో మార్గం ఏదని నువ్వు నాకు తెలిపావు. నువ్వు నాకు తెలిపావయ్యా, నువ్వు నాకు తెలపకపోతే నాకు ఎలా తెలిసి ఉండేది? అనగా ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క రివిలేషన్, ఆయన తెలపడం. అనగా ఒకటి ఆయన దర్శనము, రెండవది ఆయన ఆనందము, మూడవది ఆయన మరణము, నాలుగోది ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క ఆయనకు తెలుపబడటం. His vision, his joy and his death and his revelation. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. యేసును గురించినట్టు నాలుగు విధాలైన సాక్ష్యాల గురించి మనం విన్నాం. యేసులాగా స్వర్గపు సాక్ష్యం పొందుకుని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయును గాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.